Welcome to our channel. ఈ వీడియోలో మనం భారతదేశంలో తొలి monkey fox కేసు ఎక్కడ నమోదైందో తెలుసుకుందాం. ఇటీవల ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రాణాంతక వైరస్గా ప్రకటించిన monkey pox clade one B రకం వైరస్ భారత్లో తొలి కేసు నమోదైంది. కేరళ రాష్ట్రంలోని మలప్పురం జిల్లాకు చెందిన వ్యక్తికి గత వారం ఈ వ్యాధి నిర్ధారణ అయినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ అధికారికంగా ప్రకటించింది. భారతదేశంలో ఇప్పటి వరకు ముప్పై monkey fox కేసులు వెలుగులోకి రాగా అవన్నీ వెస్ట్ ఆఫ్రికన్ క్లేడ్ టూ రకానికి చెందిన వైద్య పరీక్షలో తేలింది. monkey fox అనేది తేలికపాటి వైరస్ మశూచి లాంటిదే, కానీ దీనిని డెన్మార్క్లో పరిశోధన కోసం తీసుకువచ్చిన కోతులలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో తొలిసారిగా కనుగొన్నారు. అందుకే దీనికి monkey fox అని పేరు పెట్టారు. తదనంతరం పంతొమ్మిది వందల డెబ్బైలో మొదటిసారిగా మానవుల్లో గుర్తించారు. monkey fox వ్యాధి లక్షణాలు ఏంటో తెలుసుకుందాం. monkey fox వ్యాధి సోకితే జ్వరం, తలనొప్పి, వాపు, నడుము నొప్పి, కండరాల నొప్పి, అలసట వంటి లక్షణాలు కనిపిస్తాయి. ముఖము, చేతులు, కాళ్ళపై దద్దుర్లు, బొబ్బలు ఏర్పడతాయి. ఈ లక్షణాలు రెండు నుంచి నాలుగు వారాల పాటు ఉంటాయి. Thanks for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ను మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కు షేర్ చేయండి.